అందరికీ నమస్తే. సొయా పెరుగు ఇది చూస్తే మన రెగ్యులర్ పెరుగులాగానే అనిపిస్తుంది, చూడడానికి అంత గట్టిగా పేరిందండి. సోయా బీన్స్ నేను ఒక చిన్న కప్పు తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకోవాలి, అంటే ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా నానితేనే చాలా మంచిగా వస్తుంది పెరుగు కానీ పాలు కానీ. అలాగే దీంతో పన్నీర్ కూడా చేసుకోవచ్చు, తోఫు అంటారు దాన్ని, అవి కూడా నా ఛానల్లో పెట్టానండి. ఇలాగ మనం దీనిని నలుపుతూ ఉంటే మనకి పైన ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ అనేది తీసేసుకోవాలి. రెండు మూడు సార్లు ఇలాగా మనం కడుక్కోవాలి. ఎలాగైతే మనం మినపప్పు పొట్టు మినపప్పు ఎలా కడుక్కుంటామో అలాగనే దీన్ని కూడా కడిగేసుకోవాలి. చూడండి, పొట్టు అంతా ఇలాగ వచ్చేస్తుంది. ఈ పొట్టు అంతా పక్కన పెట్టేసుకొని పప్పుల్ని మనము మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మనం పేస్ట్ దోశ పిండిలాగా ఎలా పట్టుకుంటామో అలాగ మెత్తగా పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోండి. ఇలాగ గిన్నె పెట్టుకొని జల్లెడ గంట మీద కాటన్ క్లాత్ వేసుకొని ఇలాగ మనం పట్టుకున్న దాన్ని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనం దీనిని పాలు మొత్తం లోపలికి పోయేలాగా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ పిప్పి వస్తుంది కదండి, మళ్ళీ వాటర్ పోసుకోవాలి, మళ్ళీ వడగట్టుకోవాలి, మళ్ళీ పిప్పికి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. అలాగా రెండు మూడు సార్లు చేస్తారనుకోండి, మీకు దీంట్లో ఉన్న పాలు మొత్తం కిందకి గిన్నెలోకి వస్తాయి. ఈ పాలు ఎలాగ ఉండాలంటే సోయా పాలు మనకి నార్మల్ మన రెగ్యులర్ పాలు ఎలాగుంటాయి అంత పల్చగా వచ్చే వరకు మనము వాటర్ వేసుకోవాలి ఇందులోకి. చిక్కగా ఉంటే మటుకు ఖచ్చితంగా అడుగంటుతాయి, పెరుగు రాదు సరిగా, అలాగే పాలు కూడా గట్టిగా ఉంటాయి, జావలాగా ఉంటాయి. కాబట్టి మనము రెగ్యులర్ పాలు ఎలాగుంటాయో అలాగనే మనము అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఇలాగ నేను థర్డ్ టైం చేస్తున్నాను. ఇలాగనే వడకట్టేసుకొని మనము వా పాలన్నీ కిందికి పోయేలాగా చేసుకోవాలి. ఈ పాలనేవి చాలా ప్రోటీన్ ఉంటుందండి, చాలా దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచిది, జుట్టు ఊడకుండా కూడా ఉంటుందంటండి ఇది, అంత మంచిదంట సోయాబీన్స్. ఇప్పుడు ఈ పిప్పిని మనం పడేయకుండా దీనిని మనం చపాతీ చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. దీనిని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ గిన్నె మటుకు ఖచ్చితంగా మందంది తీసుకోండి, పతలాంది తీసుకుంటే అడుగంటుతుంది. చూడండి, పాలు అనేది ఇంత పల్చగా ఉండాలి, మన రెగ్యులర్ పాలు ఎలాగుంటాయి అలాగ ఉండాలి. ఇప్పుడు దీనిని మనము స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఒక చిన్న గిన్నె సోయాబీన్స్కి దాదాపు లీటర్న్నర పాలు, అంటే లీటర్న్నరమైన వచ్చాయి, అంటే ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు దీనిని మనం స్టవ్ మీద పెట్టేసుకొని మీడియంలోనే కలుపుతూ ఉండాలండి. పైన మనకి ఒకటి వైట్ పొంగులాగా వస్తుంది, దాన్ని తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా పైన ఒకటి పొంగు వస్తుంది, మనము దానిని గంటతోటి ఇలా తీసేసుకోవాలి. అంతా తీసేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్కి మనకి పొంగు వస్తుంది. కలుపుతూ ఉండండి, అడగంటుతాయి. చూడండి, పొంగు వస్తాయి. ఇప్పుడు ఆపేసేసుకోండి. ఇప్పుడు దీనిని మనము పాల్లాగా తీసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటాయి. చక్కెర కానీ బెల్లం కానీ మన ఇష్టం, ఏదైనా వేసుకొని పాలలాగా తీసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, మన రెగ్యులర్ పాలు ఎలాగ ఉంటాయో అలానే ఉంటాయి. దీంట్లో చక్కెర కానీ మనకి టేస్ట్ని బట్టి ఎవరిష్టం వాళ్ళది, బెల్లం కానీ వేసుకొని తాగొచ్చు. ఇప్పుడు దీనిని మనము ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామనుకోండి, చూడండి సేమ్ మన పాలు ఎలాగ ఉన్నాయో అలాగనే మిగడగడుతుంది.
దీంట్లో మనం మనం చేయి పెట్టేంత వేడి ఉన్నప్పుడు తోడు పెట్టుకోవాలి. మనం రెగ్యులర్ పాలు ఎలా తోడు పెట్టుకుంటామో అలానే ఈ పాలు తోడు పెట్టుకోవాలి. ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పెరుగు తోడు పెట్టేసుకోండి. దీనిని నైట్ అంతా వదిలేస్తే అంటే ఎయిట్ అవర్స్ సరిపోతుంది. ఎయిట్ అవర్స్కి పెరుగు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను నైట్ కలిపి పెట్టేశాను. మార్నింగ్కి చూపిస్తాను ఎంత మంచిగా పేరిందంటే అసలు నేను రియల్గా నార్మల్ పెరుగేమో అనుకుంటారు ఎవరైనా చూస్తే, అంత చిక్కగా పేరింది. చూడండి ఎంత మంచిగా పేరిందో. సేమ్ మన రెగ్యులర్ పాలు ఎలా ఉన్నాయో అలానే ఉంది పెరుగు కదా. చూడండి ఎంత గట్టిగా పేరిందో. Thank you for watching. Please support my channel.